అందరికీ నమస్కారం, welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈ రోజు అయితే నేను హైదరాబాద్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మహేంద్ర మహేంద్రా ట్రాక్టర్ వచ్చేసి లాంచ్ ఈవెంట్ అయితే జరుగుతుంది. సో నేనైతే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒకసారి చూపించండి, ఇక్కడ ఐదు ట్రాక్టర్లు కొత్త వర్షన్ లాంచ్ చేస్తున్నారు. సో దాని ఫీచర్స్ ఏంటిది, మనకు ఇప్పుడు ప్రస్తుతం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ట్రెండింగ్లో ఏది వస్తుంది అనేది అందరికీ తెలియడం కోసం అయితే నేను ఇక్కడ వచ్చి వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఒకసారి ఈ ట్రాక్టర్ ఫీచర్స్ అన్ని తెలుసుకుందాం. మనతో పాటు ఇక్కడ మహేంద్ర కంపెనీ ఎంప్లాయీ కూడా మనతో పాటు ఉన్నారు. పూర్తి విషయాలను, పూర్తి సమాచారాన్ని అయితే మన రైతు సోదరులకైతే అందించే ప్రయత్నం చేస్తాను. నమస్కారం అన్నగారు.
నమస్తే సార్, నా పేరు నాగరాజు అండి. సార్ చెప్పండి సార్. వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఈ ట్రాక్టర్ వచ్చేసి ఏంటంటే మనం భూమిపుత్ర వర్షన్లో కొత్త ట్రాక్టర్ అనేది లాంచ్ చేయడం జరుగుతుందండి. రెండు వేల ఇరవై ఆరు వర్షన్ ఇది. సో ఇంతవరకు వచ్చేసి ఎక్స్పీ ప్లస్ భూమిపుత్ర అనేది ఉండే, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం దాన్ని అప్డేట్ చేసి సో మనం ఫోర్ సెవెంటీ ఫైవ్ డిఐ తీసుకురావడం జరిగింది.
ఓకే
మొత్తం ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం ఈ రోజు ఐదు ట్రాక్టర్లు ఐదు మోడల్ అనేది మనం లాంచ్ చేయడం జరుగుతుంది సార్.
ఓకే, కెపాసిటీ ఎంత నుంచి ఎంత ఇప్పుడు ఇక్కడ మనం ఉన్నాయి
సార్ వచ్చేసి ఏంటంటే ఈ ఐదు ట్రాక్టర్లు మనం సిరీస్ వైజ్ గా తీసుకురావడం జరిగింది sir. Four seventy five four seventy five వచ్చేసి ఏంటంటే సార్ ఇప్పుడు ఇది వచ్చేసి ఫార్టీ టూ హెచ్పి బండి. అదేవిధంగా అక్కడ చూసుకున్నట్టయితే five seventy five five seventy five M S R. అది ఎంఎస్ఆర్ అంటే ఎంఎస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ హెచ్పి అండి. అదేవిధంగా five seventy five five seventy five వచ్చేసి ఫార్టీ సెవెన్ హెచ్పి అండి. అదేవిధంగా అక్కడ చూసుకున్నట్టయితే ఫైవ్ ఎయిటీ ఫైవ్ అనేది ఇవ్వడం జరిగింది సార్. ఫైవ్ ఎయిటీ ఫైవ్ వచ్చేసి ఫిఫ్టీ హెచ్పి బండి.
ఒకసారి చూపించు. ఓకే, సో దాని కెపాసిటీ ఏంటిది ఒక్కసారి కొంచెం తెలియజేస్తారా?
సో
డిఫరెన్స్ ఏంది పాత ఇప్పుడు పాత మన మోడల్స్కి ఇప్పుడున్న ఈ మోడల్కు కొత్తగా మాడిఫికేషన్స్ ఏం జరిగినాయి?
సార్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మీకు ఇంతవరకు భూమిపుత్ర వర్షన్లో ఏదైతే ఉందో దాంట్లో సింగిల్ క్లచ్ ఉండేయండి. అదేవిధంగా అదేవిధంగా పీటీఓ కూడా సింగిల్ పీటీఓ ఉండే. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే టెక్నాలజీ మారుతుంది. ఇంతవరకు వచ్చేసి కల్టివేటర్ ఓన్లీ వీల్స్ తోటి వర్క్ చేసుకునేది. ఇప్పుడు వచ్చేసి రోటావేటర్లు, అదేవిధంగా పల్వరైజేషన్స్, అదేవిధంగా సీడింగ్ మిషన్స్, ఇవన్నీ కొత్త కొత్త మిషన్స్ అన్ని వస్తున్నాయండి వ్యవసాయం వల్ల.
అవును
వచ్చేసి ఏంటంటే ఆ అన్ని మిషన్లకు నడవడానికి అనేది మనం ఈ ట్రాక్టర్ అనేది మాడిఫికేషన్ చేయడం జరిగింది. ఏంటంటే ఈ బండికి డ్యూయల్ క్లచ్ ఉండడం జరిగింది సార్. డ్యూయల్ క్లచ్ అంటే ఏంటంటే మనం ఒక క్లచ్ వచ్చేసి మెయిన్ క్లచ్ ఉంటుంది, ఇంకో క్లచ్ వచ్చేసి పీటీఓ క్లచ్ ఉంటుంది. సో మెయిన్ క్లచ్ వచ్చేసి ఓన్లీ గేర్ల వరకే యూజ్ అవుతుంది. సో ఆ పీటీఓ క్లచ్ యూజ్ చేసినప్పుడు ఏంటంటే గేర్లు అనేది ఎటువంటి గేర్ అనేది టచ్ కాదు. డైరెక్ట్ పీటీఓ క్లచ్ అనేది మనం ఆన్ చేస్తే ఎగ్జాక్ట్ వెళ్ళిపోయి వెనకాల పీటీఓ అనేది రన్ అవ్వడం జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే లాంగ్ లైఫ్ అనేది ఎక్కువ ఇస్తుంది. సో క్లచ్ మన్నిక అనేది ఎక్కువ రోజులు ఇస్తుంది.
సార్, ఇంకొక విషయం, రైతు సోదరులకు ఎక్కువగా ఇబ్బంది పట్టే సమస్య ఏంటంటే ఇప్పుడు రోజంతా పనిచేస్తూ ఉంటారు, పొలంలో ట్రాక్టర్ దున్నుతూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు. సో అప్పుడు ఏంటంటే ఈ వైబ్రేషన్స్కి నడుము నొప్పులు సో ఎక్కువగా రావడం జరుగుతుంది, అలసిపోతూ ఉంటారు కదా. సో దానికి ఏమైనా మన దాంట్లో ఇప్పుడు కొత్త మాడిఫికేషన్లో దానికి సొల్యూషన్ ఏమైనా తీసుకొచ్చారా?
ఓకే సార్, ఓకే సార్ ఏంటంటే గత సంవత్సరాల నుంచి వచ్చేసింది ట్రాక్టర్కి వచ్చేసి ఏంటంటే మనం కార్ కానీ లారీ కానీ ఏదైనా తీసుకోండి, సో వాటికి ఒక ఇంజను అదేవిధంగా శేష్ అనేది ఉండడం జరుగుతుంది. ట్రాక్టర్ వచ్చేసి ఏంటంటే డైరెక్ట్ మనం ప్లాట్ఫామ్ మీదనే ఉండడం జరుగుతుందండి. దీనికి చేసెస్ కానీ అదేవిధంగా కమాన్ పట్టాలు కానీ అదేవిధంగా శాకబ్జర్ కానీ ఉండదు. మనం ఎంతసేపు నాయన రైతుకు అలసట లేకుండా ఉండాలంటే మనం సీటును మాత్రమే అభివృద్ధి చేయాలి.
అవును,
దీనికి వచ్చేసి ఏంటంటే మనం డిలాక్స్ సీట్ అవ్వడం ఇవ్వడం జరిగిందండి.
అంటే కార్ టైప్లోనా సార్?
ఆ కార్ టైప్ లో డిలాక్స్ సీట్ సార్ ఇది. ఒక్కసారి నేను ఎక్కుతాను చూడండి.
ఒక్కసారి చూపించండి.
సో చూడండి సార్, ఏంటంటే డిలాక్స్ సీట్ అండి ఇది. డిలాక్స్ సీట్ ఏంటంటే మంచి అడ్జస్ట్మెంట్ అవుతుంది.
ఓకే, సో ఫ్లెక్సిబుల్గా ఉంటుంది,
ఎస్, మీకు ఏదైనా గుంతలు ఏమైనా ఎగిరినప్పుడు ఎక్సెల్ ఏమైనా ఎగిరినా కూడా మనం అనేది ఇది డిలాక్స్ సీట్ వల్ల ఏంటంటే యాక్షన్ ఇస్తుంది, అట్లా ఉంటుంది.
వెనకకు ముందుకు కూడా జరుపుకోవచ్చా?
అదే విధంగా మనకు మన కాళ్ళను పెట్టుకునే విధానాన్ని బట్టి మనం వెనుకకు ముందుకు అనేది జరుపుకోవడం జరుగుతుంది.
అడ్జస్ట్మెంట్ వెనకకు ముందు జరుపుకోవచ్చు. సీట్ మాత్రం ఫ్లెక్సిబుల్గా అయితే ఉంది, మనకు వైబ్రేషన్ రాకుండా.
ఫ్లెక్సిబుల్. అవును
ఇది దాదాపు ఎంతవరకు వైబ్రేషన్ కంట్రోల్ చేయగలదు ఇది ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ట్రాక్టర్స్తో కంపేర్ చేస్తే?
సార్, ఏంటంటే మార్కెట్లో ఉన్న ట్రాక్టర్ తోటి కంపేర్ చేసుకుంటే అన్నిటికంటే బెస్ట్ అని చెప్పొచ్చు సార్ సీటు. ఎందుకంటే మేము అన్ని రకాల ట్రాక్టర్లని మేము డ్రైవర్లని కన్సల్టెంట్ చేసి డ్రైవర్లను ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి కొన్ని రకాల సీట్లు మేము టెస్ట్ చేసి ఈ సీట్ అనేది మనం తీసుకోవడం జరిగింది. ఇదైతే బాగుంటుందని.
ఓకే
అదేవిధంగా ఇక్కడ పీసీడీసీ లివర్ అంటారండి ఇది. ఈ పీసీడీసీ లివర్ అంటారండి ఇవి. ఇవి వచ్చేసి ఏంటంటే మనం ప్లవ్ వేసేటప్పుడు కానీ కల్టివేటర్ వేసేటప్పుడు కానీ ఈ లివర్లు అనేది యూజ్ చేసుకోవాలి.
ఓకే
ఇది వచ్చేసి ఏంటంటే డెప్త్, అంటే లోపలికి కల్టివేటర్ ఎంత దిగాలనేది చూసుకుంటా ఇది ఇది ఆపరేట్ చేస్తుంది. మనం ఎక్కడైతే కల్టివేటర్ బాగా దున్నుతుందో అక్కడ పెట్టుకుని ఇది లాక్ చేసుకోవాలి.
ఓకే
కల్టివేటర్ పైకి కిందికి గట్ల కాడ కానీ మార్ల కాడ మళ్ళేటప్పుడు ఇది యూజ్ చేసుకోవడం జరుగుతుంది.
ఓకే సో ఈ గేర్ రాడ్ కూడా కొంచెం డిఫరెంట్ గా మాడిఫై అయినట్టుగా కనిపిస్తుంది, ఒకసారి చూపించండి. బాగుంది, ఇక్కడ గేర్ రాడ్ కూడా మంచిగా ఇచ్చారు.
సార్ ఇది వచ్చేసి ఏంటంటే ఇంతవరకు వచ్చేసి బండ్లకు వచ్చేసి సెంటర్లో ఎక్కువ అడ్డంగా ఉందన్న ఉద్దేశంతో ఇది కొద్దిగా సైడ్కి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ లోడ్ గేర్ అనేది కూడా సైడ్కి ఇవ్వడం జరిగింది.
ఓకే
అదే అదే విధంగా దీనికి సైడ్ గేర్ సిస్టమ్ కూడా రావడం జరిగింది. సో మనకు వచ్చేసి ఏంటంటే షిఫ్టింగ్ చేసుకుంటానికి ఫ్రీగా ఉండటానికి కానీ ఇవ్వడం జరిగింది.
ఓకే
దీంట్లో వచ్చేసి ఏంటంటే గేర్ బాక్స్ లో పీసీఎం గేర్ బాక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సార్ ఇప్పుడు వచ్చిన బండ్లకు మొత్తం అన్ని నుంచి టైర్ నుంచి, ఇంకోటి వచ్చేసి ఏంటంటే పీటీఓ నుంచి, ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ ఈ త్రీ పిన్ లింకేజ్ కా నుంచి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఓకేనా.
అవును. ఓకే ఓకే
ఈ టైర్ ఏం చేస్తుంది అంటే ఎప్పుడైనా గుంజుకోపోవడం కానీ అదేవిధంగా దున్నడం కానీ గ్రిప్ పట్టడం కానీ చూస్తుంది. అదేవిధంగా పీటీఓ ఏం చేస్తుంది అంటే రొటేట్ చేస్తుంది.
ఓకే
అదేవిధంగా ఇవి ఏం చేస్తుంది అంటే హైడ్రాలిక్ తోటి యూజ్ చేసుకుంటాం.
సార్, ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ ట్రాక్టర్లో హైయెస్ట్ మోడల్ ఏంది, హై ఎండ్ మోడల్ ఏంది, దానికి టార్క్ కెపాసిటీ ఎంత?
ఇప్పుడు సార్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఈ ట్రాక్టర్ మేము ఈ రోజు లాంచ్ చేస్తున్నది ఫైవ్ మోడల్స్ అండి. ఈ ఫైవ్ మోడల్స్లో ఒకటి ఫోర్ సెవెంటీ ఫైవ్, ఒకటి ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఎంఎస్, ఒకటి ఫైవ్ సెవెంటీ ఫైవ్, అదేవిధంగా five eighty five.
ఓకే,
Five eighty five అనేది దీంట్లో టాప్ ఎండ్ మోడల్ అండి.
టాప్ ఎండ్ మోడల్
దీని బ్యాకప్ టార్క్ వచ్చేసి రెండు వందల పదిహేను ఉందండి, టూ వన్ ఫైవ్ టార్క్ అనేది.
రెండు వందల పదిహేను.
ఇది అన్ని రకాల మల్టీపర్పస్ వాడుకోవచ్చు సార్. ఇది ఇప్పుడు వస్తున్న కొత్త కొత్త ఇంప్లిమెంట్స్, ఈ వ్యవసాయానికి సంబంధించిన అన్ని రకాల ఇంప్లిమెంట్స్ తోటి వీటి అనేది యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ త్రిప్పిన్ ఈ త్రిప్పిన్ లింకేజ్ దగ్గర అన్ని రకాల ఇంప్లిమెంట్ అనేది మన సెట్ అవుతాయి.
ఓకే, ఇప్పుడు మేజర్గా ఏమేమి మాడిఫికేషన్ అయింది సార్? ఒకటి సీట్ మాడిఫికేషన్ అయింది, లైట్ మాడిఫికేషన్ అయింది, ఇంకొకటి క్లచ్,
ఇంజన్ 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 మోడిఫికేషన్ అయింది, బానట్ డిజైనింగ్ మోడిఫికేషన్ అయింది. సో అదేవిధంగా డ్యూయల్ క్లచ్ మోడిఫికేషన్ అయ్యాడు.
డ్యూయల్ క్లచ్ మాడిఫికేషన్ అయింది.
ఈ గేర్ బాక్స్ కూడా చార్జ్ చాలా పెంచినారు సార్.
సో టార్క్ కెపాసిటీ కూడా పెంచారు. ఓకే
ఓకేనా.
సో ఇదండి రైతు సోదరులారా. సో ఇక్కడ చూస్తున్నారు కదా Mahindra four seventy five D I ఈ మోడల్ అయితే ఇక్కడ మనం చూస్తున్నాము. ఇక్కడ మోడల్స్ అయితే ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే నాలుగు రకాల మోడల్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం ఫైవ్ ట్రాక్టర్స్ అయితే ఉన్నాయి. అవి కనుక మనం చూసుకున్నట్లయితే ఫైవ్ ఎయిటీ ఫైవ్ డిఐ మరియు ఫోర్ సెవెంటీ ఫైవ్ డిఐ మరియు five seventy five D I M S four seventy five D I. మీరు ఇక్కడ వీడియోలో మొత్తం చూడవచ్చు ఇక్కడ ఉన్న ట్రాక్టర్స్. సో ఇప్పుడున్న high and top best models అన్నట్టు ప్రతి ఒక్కరు ఈ యాక్చువల్గా ఈ మోడల్స్ వచ్చేసి ఈ రోజున ఈ రోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి పన్నెండున అయితే మనం ఇక్కడ వీడియో చేస్తున్నాము. ఇది వచ్చేసి ఇంకా డీలర్కి అయితే అందలేదు. సో కావాల్సిన రైతు సోదరులు కనుక మన వీడియో చూస్తున్న వాళ్ళట్లయితే మీరు మీ దగ్గరలో ఉన్న మహీంద్రా ట్రాక్టర్ షోరూమ్కి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ చేసినట్లయితే మీరు ఇప్పుడు వస్తున్న ఈ ఇందులో వచ్చిన మీకు నచ్చిన మోడల్ని అయితే మీరు తీసుకోవచ్చు. సో మీకైతే నచ్చినట్టుగా అయితే ఇక్కడ ఈ పేరు మాడిఫికేషన్ కూడా వస్తుంది. సో మీకు నచ్చిన పేరు కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇది మంది వచ్చేసి రైతు నేస్తం గోపి. అట్లా మన ఏదైనా ప్రింటింగ్ అనేది ఏదైనా మనం ముందుగానే ఒక వన్ వీక్ ముందుగా ఇచ్చినట్లయితే వాళ్ళైతే మనకైతే ఇక్కడ బ్రాండ్ లోగోతో ఇక్కడ మన కింద పేరుతోనైతే మన ట్రాక్టర్ని అయితే మనకైతే డెలివరీ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతు సోదరులు దీని గురించి ఇంకా పూర్తి సమాచారం కావాలనుకుంటే మన ఛానల్ని మన ఛానల్లో కామెంట్ చేయండి, నేనైతే అందిస్తాను. లేదంటే మన ఇక్కడ కంపెనీకి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇస్తాను. మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ చేసినట్లయితే వాళ్ళు కూడా పూర్తి సమాచారాన్ని అయితే మీకైతే అందిస్తారు. Thank you for watching.